Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే గురువారం రోజున ఏదైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద డబ్బులు రావాల్సి అయితే ఉందో, సో వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో అందరికైతే ఈసారి అయితే డబ్బులు అయితే రావు, కొంతమందికి అయితే లిస్ట్ తీసి అయితే మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మన తెలంగాణలో. సో ముందుగా దీని గురించి అయితే మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. అలాగే మీకు ఆసరా చేయూత పెన్షన్ కింద ఏదైతే హామీ ప్రకారంగా డబ్బులు 4000, అలాగే వికలాంగులకి 6000 అయితే రూపాయలు అయితే ఉన్నాయి కదా, అవి వస్తాయి రావా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. అలాగే అలా ఆసరా చేయూత పెన్షన్ సంబంధించిన ఏదైనా అప్డేట్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు నేను రైతులకు సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో నేను పెడతాను కాబట్టి మీరైతే తెలుసుకోవచ్చు ఈజీగా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని ఒక లైక్ చేసేయండి, ఓకేనా. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ కింద వచ్చేసి డబ్బులు అయితే పొందుతున్నారో వికలాంగులు కానీ వృద్ధులు కానీ, సో వాళ్ళకైతే ఈసారి వచ్చేసి ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మనకి ప్రభుత్వం మారిన ఇప్పటికైతే డబ్బులు అయితే రాలేదని చాలామంది అయితే బాధ అయితే పడ్డారు కదా. సో వాళ్ళకు వచ్చేసి ఈ రోజున మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. ఏదైతే హామీ ప్రకారంగా డబ్బులు పెంచుతాం అలాగే ఇస్తామని చెప్పారో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. సో మనకైతే దాదాపుగా అన్ని లైన్స్ అయితే క్లియర్ అయిపోయింది. సీతక్క కూడా మనకి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి వచ్చేసి ఈ రోజున అయితే మనకైతే డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే యథావిధిగా మీరు పాత టైంలో ఏ విధంగా పోస్ట్ ఆఫీస్ నుంచి తీసుకున్నారో ఇప్పుడు కూడా మీరైతే పోస్ట్ ఆఫీస్ నుంచి తీసుకోవచ్చు. దాంతోపాటు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకైతే మనకైతే బ్యాంకులో అయితే అకౌంట్లో అయితే జమ చేసింది లాస్ట్ టైం. సో అదేవిధంగా ఇప్పుడు కూడా మనకైతే అదే విధంగా జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈరోజు గురువారం రోజున వచ్చేసి కొన్ని జిల్లాల వారికి అయితే మనకైతే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది సాయంత్రం వరకు. ఒకవేళ మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీకు కనుక డబ్బులు వస్తే. దాంతోపాటు మనకైతే రేపటి నుంచి కంటిన్యూగా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఇంకా ఏదైనా అప్డేట్ ఉంటే మీకైతే రేపటి వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. Thank you for watching friends. జై హింద్.